ఈ పది సంవత్సరాల్లో ఎన్నో జరిగినా కూడా ఏ ఒక్క రోజు కూడా ఏ ఒక్కరు ఫోన్ కూడా సీజ్ చేయడం జరగలేదు ఈ రోజు ఎందుకు చేస్తున్నారు ఇది వచ్చి వంద రోజులు కాలేదు మీకు చేతనైతే మీరు ఇచ్చిన హామీలు ఆరు గ్యారంటీల పేరుతోనే ఇచ్చిన పదమూడు గ్యారంటీలను మీరు వంద రోజుల్లో ఏదైతే అమలు చేసి చూపిస్తామన్నారో అది చేసి చూపియండి మీరు ఇచ్చిన నాలుగు వందల ఇరవై ఫోర్ ట్వంటీ హామీలను నిలబెట్టుకోండి చూపియండి ప్రజలకి చెయ్యండి ప్రజల తరపున మీరు ఇచ్చిన హామీలు ఎందుకు నెరవేరుస్తలేరు అని మీరు ప్రశ్నిస్తే మా ఫోన్లు సీజ్ చేస్తారా ప్రజల తరఫున పోరాడితే మా ఫోన్లు సీజ్ చేస్తారా ప్రజల తరపున ప్రశ్నిస్తే మా మీద దాడులు చేస్తారా మొన్న చూస్తే తుంగతుర్తిలో మా సోషల్ మీడియా మిత్రుడు సురేష్ పైన నిన్నగాక మొన్న ధర్మపుర్లో సల్వాజీ మాధవ్ పైన అదేవిధంగా ఇంకొక ఇద్దరు ముగ్గురు సోషల్ మీడియా మిత్రుల పైన కేసులు పెట్టడం వీలైతే రౌడీలతో గుండాలతో దాడులు చేయించడం లేకపోతే పోలీసులతో కేసు పెట్టియడం ఇది ఈరోజు జరుగుతున్న ఇక్కడ కాంగ్రెస్ ప్రజాపాలన ఎట్లుంది అనేది మీరు అర్థం చేసుకోవచ్చు ఒక పక్క మోడీ పైన మీ నాయకత్వం ఢిల్లీలో ప్రజాస్వామ్యం లేదు అని పోరాటం చేస్తుంటే ఇక్కడ మీరు అదే పని చేస్తున్నారు కదా మీకు ప్రశ్నించే హక్కుందా ఢిల్లీలో మోడీని రాహుల్ గాంధీ గారు మీరు చెప్పాలి ఈరోజు మీరు ఢిల్లీలో ఏమైతే చేస్తున్నారో దీని మీద పోరాడుతున్నారో అదే పని మీ పార్టీ ఇక్కడ చేస్తున్నది కదా ఏ పది సంవత్సరాలు ఎప్పుడైనా జరిగిందా ఇటువంటిది లాకప్ డెత్లు దాడులు గూండాయిజం కబ్జాలు సోషల్ మీడియా పోస్ట్ల పైన కేసులు దాడులు జర్నలిస్టుల పైన దాడులు ఈ ముఖ్యమంత్రి సెక్రటేరియట్ లో అడుగు పెట్టిన మొదటి రోజు నుంచి కూడా జర్నలిస్టుల పైన దాడులు జరుగుతున్నాయి యూట్యూబర్ల పైన దాడులు జరుగుతున్నాయి ఏ ఒక్కసారి కూడా ఎవరు స్పందించలే మీకు దమ్ము ధైర్యం ఉంటే మీకు చేతనైతే రైతులకు వస్తలేవు రైతుల పొలాలకు నీళ్ళు వస్తలేవు అక్కడ పోయి మాట్లాడండి ఒక్కరన్నా ఒక్క ముఖ్యమంత్రి గారి నుంచి మంత్రి అయినా ఏ కాంగ్రెస్ ఎమ్మెల్యే అయినా ఒక్క రైతు దగ్గర ఇవే పరామర్శించిన వడగల్ల వాన గురించి గాని బరువు గురించి గాని ఈ చిల్లర పనులు మానేసి మాకు ప్రతిపక్ష హోదా ఇచ్చారు ప్రజలు ప్రతిపక్ష హోదాలో ప్రజల తరఫున ప్రశ్నించే హక్కు మాకున్నది అదే పని మేము చేస్తున్నాం మాకు ప్రజలు ఏ హోదా అయితే ఇచ్చారో దానికి కట్టుబడి మేము పనిచేస్తున్నాం ప్రజల తరఫున పోరాడతాం ప్రజల తరఫున ప్రశ్నిస్తాం ఈ దాడులకి రౌడీజానికి పోలీస్ కేసులకి భయపడేటోళ్ళం కాదు ఈ సందర్భంగా ఒక రాష్ట్ర కన్వీనర్ ఫోన్ సీజ్ చేసి భయపెట్టాలని చూస్తే ఏదో సోషల్ మీడియా బీఆర్ఎస్ సోషల్ మీడియా సైనికులందరూ భయపడతారు అనుకుంటే మీ పొరపాటు అది ఎవ్వరు కూడా భయపడరు ఇంకా రెట్టించిన ఉత్సాహంతో మేము మీ పైన పోరాటం చేస్తాం ఖచ్చితంగా మీరు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చే వరకు కూడా ఖచ్చితంగా మీ మీద ప్రశ్నిస్తూనే ఉంటాం ప్రజల తరఫున పోరాడుతూనే ఉంటాం ఇలాంటి చిల్లమల్లర వాటికి మేము భయపడేటోళ్ళం కాదు